హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు మనం వినబోయేది ఎంతో పవిత్రమైన కార్తీక మాసం మొదటి అధ్యాయము కథ. ఈ మాసం దేవతలకే కాదు, మనుష్యులకు ఎంతో శుభప్రదమైనది. ఈ నెలలో చేసే ఒక్క దీపారాధన, ఒక్క స్నానం కూడా మనకు ఎంతో పుణ్యఫలం వస్తుంది. ఇప్పుడు మనం వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస మహిమను జనక మహారాజు ప్రశ్న ద్వారా ఎలా తెలిసిందో వినేద్దాం. ఒకప్పుడు జనక మహారాజు అనే ధార్మికుడైన రాజు ఉండేవాడు. ఆయన తన రాజ్యంలో సత్యం, ధర్మం, భక్తితో పాలన చేసేవాడు. ఒకరోజు ఆయన తన గురువైన వశిష్ఠ మహర్షిని నమస్కరించి ఇలా అడిగాడు. గురువుగారు, కార్తీక మాసం అనే నెల ఎందుకు అంత పవిత్రంగా భావిస్తారు? ఈ నెలలో ఎలాంటి పూజలు చేయాలి? దీని ఫలితం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఆనందంగా ఇలా చెప్పారు. రాజా, ఇది ఎంతో పవిత్రమైన నెల. ఈ నెలలో శివుడిని భక్తితో పూజిస్తే పాపాలు అన్నీ నశిస్తాయి. కార్తీక స్నానం, దీపారాధన, ఉపవాసం చేయడం వలన మనకు పుణ్యం లభిస్తుంది. ఆయన ఇలా వివరించారు. ఉదయాన్నే లేచి నదిలో గాని స్వచ్ఛమైన నీటితో గాని స్నానం చేయాలి. ఓం నమఃశివాయ అని జపిస్తూ శివలింగానికి పూజ చేయాలి. సాయంత్రం సమయంలో దీపం వెలిగించడం అత్యంత ముఖ్యమైనది. ఈ దీపం వెలుగుతో మనం జీవితంలోని అంధకారం అంటే అజ్ఞానం తొలగిపోతుంది. ఎవరైనా సరే ఈ కార్తీక మాసంలో ఒక్కరోజైనా దీపం వెలిగిస్తే వారికి జన్మ జన్మాలు ఉన్న పాపాలు అన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం అనగానే అందరి మనసులో ఒక భక్తి భావన కలుగుతుంది. ఆ శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. కార్తీక మాసం అన్ని రోజులు మంచి రోజులే. కార్తీక పౌర్ణమి నాడు చంద్రుడు కృతికా నక్షత్రంతో జతకడతాడు. కృతిక అనేది ఒక అగ్ని నక్షత్రం. ఈ నక్షత్రానికి పురాణ చరిత్ర చాలా ఉంది. ఈ మాసం శరదృతువులో వస్తుంది. అందువల్ల వాతావరణం ఆహ్లాదంగా మారుతుంది. పవిత్ర నదులన్నీ చాలా ప్రశాంతంగా ప్రవహిస్తాయి. నదీ జలాలు స్వచ్ఛంగా తయారవుతాయి. ఈ మాసంలో కార్తీక స్నానం అనేది బ్రహ్మ ముహూర్తంలో చేస్తారు. ఈ సమయంలో కృతికా నక్షత్ర కాంతి శరీరాలపై పడి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. ఇలా వశిష్ఠ మహర్షి కార్తీక మాస మహిమను వివరిస్తాడు. జనక మహారాజు ఎంతో భక్తితో ఆచరించాలని నిర్ణయించుకుంటాడు.
ఈ కథ సారాంశం ఏంటంటే, కార్తీక మాసంలో స్నానం, దీపారాధన, ఉపవాసం, శివపూజ ఎంతో పుణ్యప్రదం. ఈ నెలలో ఎవరైనా భక్తితో శివదీపం వెలిగిస్తే వాళ్ళకి మోక్షం లభిస్తుంది. ఈ మాసంలో మనం జీవితంలో ఉన్న వెలుగును, పవిత్రతను తీసుకువస్తుంది మనకు. ఎలా ఉందండి వీడియో? మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.